వికారాబాద్ జిల్లా పరిగి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసులో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. సీతాఫల్ టెండర్ల పర్మిట్ల విషయంలో 40,000 లంచం తీసుకుంటూ కుల్కచర్ల సెక్షన్ ఆఫీసర్లు మొయినుద్దీన్, సాయి కుమార్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. కుల్కచర్ల రేంజ్లో సీతాఫలాల తరలింపు కోసం గోపాల్ అనే వ్యక్తి 18 లక్షలకు టెండర్ చేజిక్కించుకున్నాడని, సీతాఫలాల తరలింపు పర్మిట్ల కోసం బాధితుడి వద్ద సెక్షన్ ఆఫీసర్లు 50,000 రూపాయలు లంచం డిమాండ్ చేయగా బాధితుడు తమను ఆశ్రయించారని రంగారెడ్డి రేంజ్ జిల్లా ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపారు. తను 40,000 ఇస్తానని బాధితుడు చెప్పగా ఫారెస్ట్ కార్ డ్రైవర్ బాలకృష్ణ ద్వారా 40,000 తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని స్పష్టం చేశారు. ఇద్దరు సెక్షన్ ఆఫీసర్లతో పాటు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నామన్నారు.
నమస్తే అండి, నా పేరు Anand Kumar, DSP Rangareddy range ACB. మాకు ఒక కంప్లైంట్ వచ్చింది ఇక్కడ ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ పరిగి యొక్క ఆఫీసర్స్ పైన. ఇట్లా ఒక అతను ఇక్కడ పరిగిలో నివసిస్తుంటాడు. ఆయన కంప్లైంట్. ఆయన ఏంటంటే ఈ సీతాఫల పండ్లు అవన్నీ కూడా ఫారెస్ట్ ప్రొడ్యూస్ కలెక్ట్ చేసుకొని ఫారెస్ట్ నుంచి ఆ మూడు మండలాల్లోంచి అవి కలెక్ట్ చేసుకొని అమ్ముకోవడానికి అని ఆయన ఒక టెండర్లో పార్టిసిపేట్ చేసిండు. టెండర్ వాల్యూ సుమారు 15 లక్షల రూపాయల చిల్లర, జిఎస్టీ అవన్నీ కూడా కలుపుకొని సుమారు 18 లక్షల వరకు ఆయన పే చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ ఫారెస్ట్ యొక్క ప్రొడ్యూస్ ఏదైతే ఉందో ఈ సీతాఫల ఫలాలు అవి డైలీ పర్మిట్స్ రూపంలో లారీలలో, తర్వాత ఈ వెహికల్స్లలో, బొలెరోలలో లోడ్ చేసుకొని తీసుకొని పోతుంటే పర్మిట్స్ ఇవ్వాలి. ఆ పర్మిట్స్ ఇవ్వడానికి అని చెప్పేసి ఏవైతే పర్మిట్స్ వచ్చినాయో ఆ పర్మిట్స్ని ఇవ్వడానికి సెక్షన్ ఆఫీసర్స్ బి సాయి కుమార్ గారు, తర్వాత మహమ్మద్ మొయినుద్దీన్ గారు ఇద్దరు కూడా బాగా సతాయిస్తున్నారు అని చెప్పేసి ఈయన కంప్లైంట్ చేయడం జరిగింది. ఊరికే ప్రతిసారి ఆ పర్మిట్స్ టైంలో ఇవ్వకపోవడం, ఆ పర్మిట్స్ ఇవ్వకుండా ఆ వెహికల్స్ని ఆపుతా ఉంటే రాత్రంతా దాదాపు ఒక 5-6 గంటల పాటు ఆపేస్తే అది తెల్లారే వరకు దాంట్లో ఉన్న పండ్లన్నీ కూడా ఖరాబ్ అయిపోవడము, కొన్ని డ్యామేజ్ అయిపోవడము, అట్లా ఈయన కొంచెం బాగా నష్టం రావడం జరుగుతూ ఉంది. అందుకని వాళ్ళని వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే 50,000 రూపాయలు ఇనిషియల్గా డిమాండ్ చేసిండ్రు. 50,000 ఇస్తే ప్రాపర్ టైంలో మీకు పర్మిట్స్ ఇచ్చి మేము సహకరిస్తామని చెప్పినారు. కానీ అతను 50,000 ఇవ్వలేను అది ఇది అంటే 40,000 రూపాయలుకి లాస్ట్లో తగ్గించడం జరిగింది. ఆ 40,000 రూపాయలు ఈరోజు తీసుకొని ఇక్కడికి వచ్చినప్పుడు మహమ్మద్ మొయినుద్దీన్ గారు ఆ 40,000 రూపాయలు ఒక డ్రైవర్ గారి హెల్ప్ తోటి యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ తీసుకున్నప్పుడు ఆ డబ్బుల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సాయి కుమార్ సెక్షన్ ఆఫీసరు మరియు తర్వాత ఈ యొక్క మహమ్మద్ మొయినుద్దీన్, ఆ డ్రైవర్ని అందరినీ కూడా విచారణ జరుపుతున్నామండి.
దీంట్లో ఎఫ్ఆర్ఓ మేడం?
అది ఇంకా మాకు క్లారిటీ రాలేదు. దాంట్లో ఆమెకు ఎంతవరకు సంబంధం ఉన్నది అన్నది కూడా వెరిఫై చేస్తున్నాం. అలిగేషన్స్ ఉన్నాయి, వెరిఫై చేస్తున్నాం.